శ్రీ సంతోషీమాత జ్యోతిషాలయం, అమరావతి. కోయ పూజారి యుఎస్ రాజు.
మేము ముఖము హస్తరేఖలు సహాయంతో మీ జీవితంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది సంపూర్ణంగా చెప్పగలం. వివాహం, ఆరోగ్యం, చదువు, సంతానం, రాజకీయం, వ్యవసాయం ఇలా నిత్య జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు కోయదేవతల పూజలు చేసి సత్వరమే పరిష్కారం చూపబడును. మా అడ్రస్
అమరలింగేశ్వర స్వామి గుడి ప్రక్కన, అమరావతి. కోయ పూజారి U S Raju. Cell nine five four two one triple five double six.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు చాలా స్పెషల్ వీడియో అనమాట. మోస్ట్లీ మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతోనే వచ్చేసాను. I hope మీ అందరికీ ఏమాత్రం వీడియో నచ్చినా లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఏంటంటే ఒక అమ్మాయితో కొన్ని మంత్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నప్పటికీ కూడా, అంటే కొద్ది రోజుల నుంచి తనతో మాట్లాడుతున్నా, ట్రావెల్ చేస్తున్నా కూడాను, సో తన మనసులో ఏముంది అనేది క్లియర్గా తెలియదు అనమాట. అంటే తను మిమ్మల్ని ఇష్టపడుతుందా లేదా అనేది. బట్ తన మనసులో ఏముందో మీకు తెలియకపోతే మీరు ఒకవేళ ప్రపోజ్ చేశారనుకోండి, సో అది రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. బట్ ఈరోజు ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత మీరు దగ్గరైనా, I mean close అయినా, ప్రపోజ్ చేసినా కూడా ఒక యూజ్ ఉంటుంది మీకు. బట్ ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే మేబీ మీతో ఒక అమ్మాయి కొద్ది రోజుల నుంచి మాట్లాడుతూ ఉన్నట్లయితే, సో ఆ అమ్మాయి మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతుందా లేదా, సో మిమ్మల్ని లవ్ చేస్తుందా లేదా అనేది క్లియర్గా తెలిసిపోయేలాగా కొన్ని సిగ్నల్స్ అయితే ఉంటాయి. ఆ సిగ్నల్స్ ఈరోజు మీతో షేర్ చేస్తాను. మేబీ ఆ అమ్మాయి ఇలాంటి సిగ్నల్స్ కనుక మీకు ఇస్తున్నట్లయితే డెఫినెట్లీ ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేది అయితే మీరు అర్థం చేసుకోవచ్చు. తను మిమ్మల్ని ఇష్టపడితే ఇచ్చే సిగ్నల్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, మీరు ఎప్పుడు కనిపించినా కూడాను వాళ్ళ ఫేస్ అనేది బల్బులా వెలిగిపోతూ ఉంటుంది అనమాట. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసి చూడండి. యాక్చువల్లీ ఎవరైనా సరే, అంటే ఎవరినైనా మనం ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళు కొంచెం దూరంగా ఉండి వన్స్ ఒక్కసారిగా వాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది అంటే తెలియకుండానే ఆటోమేటిక్గా ఒక హ్యాపీ ఫీలింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అలాగే మీరు ఎప్పుడు కనిపించినా కూడాను వాళ్ళ ఫేస్ అలా స్మైల్తో వెలిగిపోతూ ఉంది అంటే డెఫినెట్లీ అంటే I mean ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంది మీ పైన అనమాట. ఇప్పుడు ఒకరిని చూసి స్మైల్ ఇస్తున్నారు అంటే వాళ్ళకి సంథింగ్ ఏదో ఒక ఫీల్ ఉంటేనే ఇస్తారు అనమాట. ఇష్టం లేదు అనుకోండి, ఎవరైనా ఫేస్ అలా తిప్పేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, లేదా ఫేస్ మూడీగా పెట్టుకుంటూ ఉంటారు, అంతేకాని స్మైల్ అయితే ఇవ్వరు కదా. సో ఇక్కడ కూడా మీకు ఇది ఒక సిగ్నల్ లాగా యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో మీరు ఇష్టపడే అమ్మాయి ఎప్పుడైనా కానీ మీతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మీరు కనిపించినప్పుడు కానీ, సో ఒక మంచి బ్యూటిఫుల్ స్మైల్తో మాట్లాడుతున్నా చూస్తుంది అన్నా కూడాను ఆటోమేటిక్గా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట తనకు ఒక పాజిటివ్ ఫీలింగ్ మీ పైన ఉంది అని. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే మిమ్మల్ని టచ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నార్మల్గా అనుకోండి, అంటే టచ్ చేయడంలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. ఇక్కడ మీరు రాంగ్గా తీసుకోవద్దు. ఎందుకంటే నార్మల్గా టచ్ చేస్తూ ఉంటారు, లేదా ఒక ఇష్టంతో టచ్ చేసేది కూడా వేరుగా ఉంటుందన్నమాట. వన్స్ ట్వైస్ టచ్ అవుతుంది అంటే ఓకే, అది మీరు యాక్సిడెంటల్గా తీసుకోవచ్చు, అనుకోకుండా జరిగింది పొరపాటున అని అనుకోవచ్చు. కానీ బట్ ఎక్కువగా అనమాట, అంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా ఎక్కువగా కనుక టచ్ చేస్తున్నట్లు కనుక జరుగుతున్నట్లయితే ఇక్కడ కూడా I think మీ మీద ఒక ఫీలింగ్ అయితే వాళ్ళకి ఉంది అనేది అయితే మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు, అందులో డౌట్ అయితే లేదు. బట్ టచ్ చేసినంత మాత్రాన వాళ్ళకి ఏదో ఉంది అని అనుకోవటం రాంగ్. కాకపోతే నేను ఇప్పుడు చెప్పాను కదా, సో నార్మల్గా ఊరికలే టచ్ అయితే ఓకే, బట్ ఎక్కువగా అనమాట. అంటే చాలామంది కావాలని అంటే I mean మీ మీద ఇచ్చిన ఇష్టంతో ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటారు చూసారా, అలా చేస్తున్నప్పుడు మాత్రం అర్థం చేసుకోండి. అంటే రిపీటెడ్గా ఎక్కువగా ఇలా జరుగుతున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మీ మీద ఒక ఫీలింగ్ ఉందనేది క్లియర్గా తెలిసిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీతో టైం స్పెండ్ చేయాలని చూస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైనా అంటే ఇది కాల్స్లో కావచ్చు, అంటే కాల్ చేసినప్పుడు కావచ్చు, ఎక్కువ టైం మాట్లాడటం కానీ లేదా మెసేజెస్లో కానీ ఎక్కువ చాట్ చేయటం కానీ ఇదంతా చేస్తూ ఉంటారనమాట. అంటే మీకు అర్థమైపోతుంటుంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది. అండ్ మీరు పక్కన ఉన్నప్పుడు అయినా సరే ఎక్కువగా మీతో మాట్లాడుతూ డిస్కషన్ పెట్టుకుంటూ ఉండటం కావచ్చు, ఏదేమైనా ఓవరాల్గా తీసుకుంటే ఏదో రకంగా మీతో టైం స్పెండ్ చేయాలనే చూస్తుంటారనమాట. సో అవాయిడ్ చేయాలని చూడరు. సో ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట వాళ్ళకి మీ మీద ఇష్టం ఉందో లేదో అనేది కూడా క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. సో వన్స్ ఒక్కసారి మీరు అలా అబ్జర్వ్ చేసి ఒక నిర్ణయానికి రామాకండి. సో ఒక ఫ్యూ డేస్ మీరు అలా అబ్జర్వేషన్ చేయండి ఖచ్చితంగా. సో వాళ్ళు ఎక్కువగా మీతో మాట్లాడాలని కానీ టైం స్పెండ్ చేయాలని కానీ చూస్తున్నారా లేదా అనేది క్లియర్గా తెలిసిన తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీ సైడ్ అలానే చూస్తూ ఉండటం అన్నమాట. సో ఎప్పుడు మాట్లాడుతున్నా కూడా గమనించండి, అంటే పక్కకి అట్లా చూడకుండా కేవలం మీ ఫేస్ సైడ్ చూసే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో అలా చూస్తూ మాట్లాడటం అనేది అందరూ చేయరు, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే అలా చేస్తుంటారనమాట. అంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ ఉంటారనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. కానీ మీరు దగ్గరగా వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంచెం ఒక భయం ఫీల్ అవటం కానీ అంటే నర్వస్ ఫీల్ అవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట అమ్మాయిలకి సంబంధించి మెయిన్గా ఇవన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సో కొంచెం మంచిగా రెడీ అవటం కూడా, ఇది కూడా ఒక సిగ్నల్ లాగా మీరు తీసుకోవచ్చు. సో వాళ్ళు మంచిగా మీతో అంటే మిమ్మల్ని కలుస్తున్నప్పుడు కానీ మీతో మాట్లాడుతున్నప్పుడు కానీ మీకు కనిపిస్తున్నప్పుడు ఏదేమైనా కూడాను సో వాళ్ళు మంచిగా బ్యూటిఫుల్గా తయారవ్వాలని కానీ ఒక మంచి డ్రెస్ తీసుకోవాలి, ఒక మంచి డ్రెస్ వేసుకోవాలి అని కానీ సో మంచిగా హెయిర్ స్టైల్ సెట్ చేసుకుంటూ ఉంటారు. సో అంటే అది ఎలా అంటే ఎప్పుడైనా మన మనకు నచ్చిన వాళ్ళకి మనం కొంచెం మంచిగా కనిపించాలి అనే థాట్ ఎవరికైనా కామన్గా గర్ల్స్ బాయ్స్కి ఎవరికైనా ఉంటుంది కాబట్టి ఇది ఒక కామన్ థింగ్ లాగా మీరు తీసుకోవచ్చు అనమాట. డెఫినెట్లీ ఇది కూడా ఒక సిగ్నల్ లాగా మీకు యూజ్ అవుతుంది. సో ఈ విధంగా చేస్తున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ ఒక క్లారిటీ మీకు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మేబీ ఉన్నట్లయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్ చెప్తున్నాను తను మిమ్మల్ని ఇష్టపడుతుంది అనే క్లారిటీకి మీరు రావచ్చు అనమాట. సో ఆ తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. I mean మీరు ప్రపోజ్ చేయాలి అన్నా ఏమన్నా అడగాలి అన్నా కూడాను కొంచెం మీకు డైరింగ్గా ఉంటుంది, ఒక కాన్ఫిడెంట్తో ముందుకు వెళ్ళినట్లు ఉంటుంది అనమాట. సో సంథింగ్ ఎందుకంటే చాలామందికి ఏం తెలియకుండానే ప్రొసీడ్ అవుతూ ఉంటారు. అంటే కొద్ది రోజుల నుంచి మాట్లాడుతున్నాం కానీ తను మిమ్మల్ని లవ్ చేస్తుందా లేదా అనేది క్లియర్గా చాలామందికి తెలియదు. తెలియకుండా ఎలా మరి ప్రొసీడ్ అవ్వాలంటే భయంగా ఉంటుంది. బట్ భయం కాదు, ఒకవేళ మీరు ఆ టైంలో ఒక డేర్ చేసి ఒక స్టెప్ ముందుకు వేసి ఏమంటారు లవ్ ప్రపోజ్ చేసినా కూడాను అది మీకు బెడ్స్ కొట్టే ఛాన్స్ కూడా ఉంటుందండి ఖచ్చితంగా. అంటే నేను చెప్పేది ఏంటి అంటే తొందరపడద్దు, ఆవేశపడద్దు, కొంచెం టైం తీసుకొని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీరు ప్రపోజ్ చేయండి. అప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ చేయాల్సిన ప్రపోజల్ ఏదైతే ఉంటుందో అది చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మీరు చేసే ప్రపోజ్ అనేది ఆ తర్వాత మీరు కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో ఇవన్నమాట మెయిన్గా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సో కొంచెం డిస్టర్బెన్స్ వస్తే ఏమనుకోమాకండి, పక్కన ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఇది వీడియో ఏం చేస్తున్నాను, మీ అందరికీ వీడియో నచ్చింది, యూస్ఫుల్గా ఉందైతే నేను అనుకుంటున్నాను. మీకు ఏ మాత్రం నచ్చినా కూడాను మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఏదైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends, మీరందరూ ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Bye bye.